హాయ్ ఫ్రెండ్స్, సీరియల్ ఎంతగానో ఇష్టపడి చూసే వాళ్ళందరికీ జీ తెలుగులో వచ్చే నిండు నూరేళ్ళ సావాసం సీరియల్ తెలిసే ఉంటుంది. ఇది కొంచెం అన్ని సీరియల్ కంటే భిన్నంగా ఉంటుందన్నమాట. ఇందులో ఆరు అనే ఆమె తను చనిపోయి తన దశదిన కర్మ అయ్యేంత వరకు భూమిపైనే ఉంటుంది. తన కుటుంబం పడే బాధలను, కష్టాలని, తన కుటుంబాన్ని కష్టంలోకి నెట్టిన మనోహరిని బాధ నుంచి తమను కాపాడాలి అని చెప్పేసి భాగి అనే ఆవిడతోటి తన భర్త పెళ్లి జరిగేలా చేస్తుంది. ఆ సమయంలో భాగి అనే ఆమెకు తన పెళ్లి జరుగుతుందన్న విషయం తెలియదు. తన ఒంట్లోకి ప్రవేశించి ఆరు ఆ పెళ్లి చేస్తుంది. ఆ తర్వాత తన పిల్లల్ని, తన భర్తను చూసుకునే బాధ్యత భాగికి అప్పచెప్పాను అని చెప్పేసి తను పైలోకానికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అసలు తనను చంపింది ఎవరా అని తెలుసుకోవాలనిపిస్తుంది. ఆ తర్వాత చిత్రగుప్పకాడ ఉండే ఒక పెట్టెలో నుంచి భవిష్యవాణి నుంచి తను తెలుసుకొని మళ్ళీ తన సావుకు కారణమైంది మనోహరి అని చెప్పేసి తెలుసుకొని మళ్ళీ తిరిగి భూలోకానికి వస్తుంది. వచ్చిన తర్వాత ఆల్రెడీ బాగీకి తన భర్తకి గొడవ అయ్యి ఉంటుంది. గొడవ అయ్యి విడిపోతారు. తను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు, బాగి వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది. మరి తను కిందికి వచ్చిన తర్వాత తనను చంపిన మనోహరి పైన పగ తీర్చుకుంటుందా, లేదంటే తను పెళ్లి చేసి అన్యాయం చేసిన బాగీ జీవితాన్ని తన భర్తతో కలిసి సంతోషంగా ఉండేలా చేస్తుందా? ఒకరోజు గడువు తీసుకొని వచ్చి ఆరు ఏం చేస్తుంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి.